గురువారం మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా నల్గొండలోని మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద బీసీ సంక్షేమ సంఘం జిల్లా ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు చక్రహరి రామరాజు మాట్లాడారు.
గురువారం మహాత్మా జ్యోతిబా పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా నల్లగొండలోని మహాత్మా జ్యోతిబా పూలే విగ్రహం వద్ద బీసీ సంక్షేమ సంఘం జిల్లా ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిబా పూలే జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు చక్రహరి రామరాజు మాట్లాడుతూ మహాత్మా జ్యోతిబా పూలే సామాజిక ఉద్యమ పితామహుడు, భారతదేశపు తొలి మహాత్మా బిరుదాంకితుడు, ఆనాటి కరడుగట్టిన బ్రాహ్మణీయ వ్యవస్థకు ఎదురొడ్డి పోరాడిన గొప్ప ధీశాలి అని కొనియాడారు. అసమానత లేని సమ సమాజం కోసం జీవితాంతం పోరాటం చేసిన గొప్ప సామాజిక ఉద్యమకారుడు. ఆనాటి సామాజిక దురాచారాలకు, మూఢనమ్మకాలకు వ్యతిరేకంగా పోరాటమే కాకుండా విద్య లేకనే ఆనాడు ఎస్సీలు, బీసీలు వివక్షతకు గురి అవుతున్నారని, వారికి విద్య నేర్పటానికి అనేక పాఠశాలలను మహారాష్ట్రలో నెలకొల్పి విద్య నేర్పిన గొప్ప మహానుభావుడు. దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఆరు సంవత్సరాలైనా ఈ వర్గాలు ఇంకా వివక్షతకు గురవుతూనే ఉన్నారని, ఇప్పటికీ దేశంలో బీసీల సరియైన జనాభా లెక్క లేవని, వెంటనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీల కులగణన చేపట్టి వారి చట్టసభల్లో రిజర్వేషన్స్ కల్పించడమే కాకుండా అన్ని రంగాల్లో వారి జనాభా ప్రకారం వాటా కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు కంది సూర్యనారాయణ, ప్రధాన కార్యదర్శి నేలపట్ల సత్యనారాయణ, వర్కింగ్ ప్రెసిడెంట్ కాసోజు విశ్వనాథం, కోశాధికారి నల్ల సోమన్న, యువజన సంఘం అధ్యక్షుడు సొల్లేటి రమేష్, బొర్ర సుధాకర్, పాలడుగు నాగార్జున, చిక్కుల రాములు, వాసుదేవుల వెంకట నరసయ్య, పాలడుగు ప్రభావతి, బొమ్మరబోయిన కేశవులు, కత్తుల జగన్, హోలీ సమీర్ కుమార్, తరాల పరమేష్, గోలి సైదులు, తిరుమల కొండ నాగేశ్వరరావు, కొడుదుల ఎల్లమ్మరాజు, గంజి భిక్షమయ్య నేత, గంజి మురళి, సొల్లేటి ప్రభాకర్, పర్వతాలు యాదయ్య తదితరులు పాల్గొన్నారు.